ప్రధానంగా నేనంతా కూడా జ్యోతి సిద్ధాంతిని నా పేరు పాలపర్తి గుణార్ శర్మ ఈ యొక్క ఆ మాస ఫలితాల్లో భాగంగా జూలై మాస ఫలితాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా అందరికీ కూడా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుడు ప్రధానంగా కర్మఫలదాతగా ఉంటారు కావున కర్మ ఫలదాత అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం గానీ ఏ రాశి వాళ్ళకంతా కూడా ఈ యొక్క దోష దోష నివారణార్థానికంతా కూడా ఎటువంటి దానాలు చేసుకుంటే గనక శీఘ్రంగా శనీశ్వర దోష నివారణ చేసుకుంటే గనక అఖండమైన పుణ్య ఫలితాలు కలుపుతాయి అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది అఖండమైన పుణ్యాన్ని పరిహారించే గ్రహంగా పాప కర్మని నివారించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మన ప్రధానంగా మానవులకు అంతా కూడా ఈ యొక్క దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అన్ని కర్మలు అనేది ఉంటాయి అన్నమాట ఆది దైవిక ఆది భౌతిక ఆది ఆధ్యాత్మిక అనే కర్మలు అనేది పుణ్య పాప కర్మలు అనేది సహజంగా చేస్తూ ఉంటారు పూర్వజన్మ ఇతిహాసం ప్రకారం జన్మ జన్మాంతరీష మహాపాతక దోష మారణార్థం ఎప్పుడైనా కానీ ఎన్ని జన్మలు ఎత్తున్నా కానీ అటువంటి జన్మల నుంచి ఈ యొక్క దుర్దోషాన్ని నుంచి పెట్టుబడ్డాయి ఈ విధంగా జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్తుంటారు జ్యోతిష్య విధానంలో అంతా కూడా ప్రధానంగా శని కర్మఫలదాతక మాన ప్రతి ఒక్క జీవి చేసే ఒక కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేస్తూ మరియు ఆ పాపకరణం అంతా కూడా స్వల్పమైన దోషం నుంచి అంతా కూడా బయటపడే విధంగా స్వల్పమైన ఈ యొక్క దుఃఖం నుంచి బయటపడే విధంగా అనుభవించే విధంగా చేస్తూ సకల గ్రహ దోష నివారణ అయ్యే విధంగా సకల పాపాల నుంచి బయటపడే విధంగా ఈ యొక్క అఖండ పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఛాయా మార్తండ సంభూతుడు సాక్షాత్ సవిత్ర సూర్యనారాయణ స్వామి యొక్క పుత్రుడు కావున ఛాయా మార్తండ సంబూతుడు కావున అఖండ పుణ్యప్రదాయమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉండే ఈ యొక్క న్యాయ నిర్ణేతగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి ఆయుష్ కారకుడు ఆయు కారకుడుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క నల్లణములని దానం చేసుకోవడం వల్ల వారి వారి కర్మల నుంచి బయటపడ్డాయి కానీ మిగతా వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రధానమైన గ్రహంగా మారుతూ ఉంటారు అలాగే ఎవరైతే ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వల్ల విపరీతమైన పుణ్య ఫలితాలతోటి అఖండమైన పుణ్య ఫలితాలతోటి విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా ఎవరైతే కనుక జగన్మాత అనుగ్రహం కోసం అని చెప్పేసి జగన్మాత ప్రీతికరంగా శ్రీమాతని కాని ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క ఎటువంటి స్తోత్రానైనా కానీ చదువుకున్నా కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకున్నా కానీ సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా శనిశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వారాహి దేవి ఆరాధన చేయడం వల్ల కూడా సర్వశత్రు సంహారిణి సంహారిణి అంతా కూడా ఇచ్చాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి స్వరూపిణి అయిన జగన్మాత అంతా కూడా సర్వశత్రు బాధల నుంచి బాధల నుంచి బయటపడే విధంగా అనుగ్రహించే దేవత ప్రధానంగా శత్రు భయాల నుంచి భీతి నుంచి బయట బయటపడే దేవత కావున ఈ యొక్క జగన్మాత అంతా కూడా అనుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలని చెప్పేసి ప్రతినించం కూడా వారాహి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఎవరైతే గనక కాలభైరవ స్వామి ఆరాధన చేసుకుంటారు కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ యొక్క కాళభైర స్వామికి వీతికరంగా భస్మాభిషేకం ఫలాభిషేకం చేయించుకోవడం నారికల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు కొన్ని రాశుల వాళ్ళకి ఈ యొక్క విశ్వసనా సంవత్సరాలంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నది ఈ యొక్క కొన్ని రాశుల వాళ్ళకైతే అర్ధాష్టమ శని ప్రభావం కానీ కొన్ని రాశి వాళ్ళకైతే కనుక అష్టమ శని ప్రభావం అనేది ఉన్నది కావున ఈ యొక్క శనిశ్వర వీక్షణ అంతా కూడా ఈ రాశి మీద పడతా ఉంది వీక్షణ గ్రహాల యొక్క దృష్టి కలయికంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది జూలై మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పుణ్య కార్యక్రమాలు పుణ్య యజ్ఞాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి పూజలు కానీ ఈ యొక్క కాలబరువు శాంతి యజ్ఞాధికరుతలు ఆచరించుకోవడం వల్ల రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల హనుమత్ మూల మంత్ర విధానంగా వన్య సూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తితోటి రాజయోగం సిద్ధించడానికి శనీశ్వరుడు అనుగ్రహం కొట్టు ఎటువంటి పూజలంతా కూడా ఆచరించాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడు యొక్క ఈ యొక్క వీక్షణ నుంచి ప్రధానంగా శని యొక్క ఆ అనుగ్రహం కోసం ఎటువంటి దానాలు ఆచరించుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుందాం ప్రధానంగా మేషాది ద్వాదశి వారికి ఈ యొక్క జూలైన మాస ఫలితాల్లో భాగంగా శనిశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఎటువంటి రెమెడీస్ అంతా కూడా పాటించాలి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గోచారత గ్రహాల యొక్క స్థితి గతి కలీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా అంతా కూడా ఈ యొక్క జూలైన మాస అంతా కూడా అన్వయం చేసుకోవాలి అనేది చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా శ్రీరామ జై రామ జై జై రామ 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 అందరూ కూడా జపించడం వల్ల ప్రధానంగా శ్రీరామచంద్రుడు అనే గ్రహం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ప్రతినిత్యం కూడా నూటెనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ ప్రతినిత్యం కూడా శ్రీరామ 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 నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుస్తుంది కోటి యజ్ఞాల పుణ్య ప్రాప్తి కలుగుతుంది సర్వ గ్రహ దోష నివారం జరుగుతుంది కావున అందరికి కూడా శ్రీరామ మంత్ర విశేషాలు అంతా కూడా చెప్తున్నాం ప్రధానంగా ఈ యొక్క శ్రీరాముడి యొక్క నామస్మరణ మాత్రం చేతిని అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఎవరైతే కనుక శ్రీరామన్ జపన్ అంతా కూడా ఆచరించుకుంటారు కోటి యజ్ఞాల పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది కావున అందరికి కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో సీతారామ దేవాలయంలో అంతా కూడా తులసిమాలను సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీరామచంద్రస్వామికి వడపప్పు పానకాన్ని నివేదన చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తులు ఇస్తుంది సకల గ్రహదోష నివారణ జరుగుతుంది జన్మ జన్మాత్రమైన మహాపాతకాలు నివారణమవుతాయి కానీ అందరికి కూడా విశేషంగా చెప్పడం అందరు వృక్షశాస్త్రంలో భాగంగా ప్రధానంగా రావి చెట్టుని ఎంత కూడా ఈ యొక్క దేవతా స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతంలో అంతా కూడా నవగ్రహాలకి దోష నివారణార్థం అంతా కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి అంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఆ రావి చెట్టు వేప చెట్టు ఉండేది కనుక నాగేంద్ర స్వామి కూడా ఉంటే కనుక విశేషంగా సంతాన అభివృద్ధి కలగడానికి సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభిత కలగడానికి మన ప్రధానంగా మానవుల్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా కాస్మిక్ ఎనర్జీ ఇచ్చే విధంగా ప్రధానంగా దైనికమైన శక్తి అంతా కూడా ఆహించి ఉంటుంది అక్కడ శక్తి అనేది బాగా ప్రబలంగా ఉంటుంది విపరీతంగా ఉంటుంది ఆ శక్తి అంతా కూడా మానవులకు చాలా అవసరంగా ఉంటుంది కావున నీ యొక్క ఈ కష్టాన్ని కానీ బాధలు కానీ ఆ చెట్టు దగ్గర ప్రధానంగా వృక్షరాజన్ దగ్గర ఓం నమో భగవతే వృక్ష నమ నామంతో ప్రతినిత్యం కూడా శ్రీరామ జైరామ జై జయ జయ రామ రామ నామంతో కానీ అష్టాక్షరి మంత్రంతో కానీ పంచాక్షరి మంత్రంతో కానీ మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మీకుండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండమైన తేజవంతమైన జీవితం పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి రాజయోగాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి నుంచి కూడా మేము చెప్పే పరిష్కారాలంతా కూడా ఆచరించండి మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మ జాతకంలో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉన్నా శని ప్రభావం ఉన్న దర్శ శని ప్రభావం ఉన్నా జప హోమాది కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది కావున శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఎటువంటి స్తోత్రాన్ని పట్టించుకోవాలి ఎటువంటి నామాన్ని ప్రయత్నించుకోవాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా పాటించి జగన్మాత అనుగ్రహం అంతా కూడా పొందుతారని చెప్పేసి చేస్తున్నాం జయగురు దత్తాత్రేయాన్ని ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వర గ్రహ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారం చేసుకున్నా తెలుసుకుంటున్నాం కావున ప్రధానంగా ఈ యొక్క కన్యారాశి జాతకులకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఎటువంటి దోష నివారణ అంతా కూడా చేసుకోవాలి ప్రధానంగా సప్తమ స్థానంలో శనిశ్వర దోషం అంతా కూడా ఉంది కావున ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా మీరు జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టంగా ఉంటుంది జూలై మాస ఫలితాల్లో భాగంగా జూలై మాసంలో మీకంతా కూడా ఈ యొక్క సమసప్తక వీక్షణ చంద్రమంగళ యోగం అంతా కూడా సిద్ధిస్తుంది సమసప్తక వీక్షణ అంగారకుడికి అంతా కూడా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క సప్తమి వీక్షణ ఉంది సప్తమ వీక్షణ తోటి శనీశ్వరుడు అంతా కూడా కన్యారాశిని చూస్తున్నారు కావున ప్రధానంగా ఇక్కడ అంతా కూడా పరస్పర దోషకారిగా మారుతున్నారు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ దోషకారిగా మారుతుండడం వల్ల ఈ యొక్క మిశ్రమైన ఫలితాలు శ్రమతో కూడిన స పాదాలు ఆర్థిక స్థితిగతి అంతా కూడా కొంచెం మిశ్రమంగా ఉండడం అనేది జరుగుతూ ఉంది ప్రధానంగా కాలబర స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని పెట్టడం శ్రేష్టంగా ఉంటుంది ప్రధానంగా అష్టమి తేజి రోజు గాని నవమి తేజ రోజు కానీ పౌర్ణమి వేళలో కానీ అమావాస వేళలో కానీ ఈ యొక్క పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజ్యోగ కారణం అవుతుంది తద్వారా మీకంతా కూడా శ్రేష్టమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ఓం శ్రీమాత్రేన మహాన్ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి రాజు యొక్క కారణం అవుతుంది కావున శ్రేష్టమైన జీవితం కోసం ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ అమ్మవారి ఆరాధన చేసుకోవడం రాజు యొక్క కారణం అవుతుంది సప్తమ స్థానాధిపతి అయిన శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సప్తంలో శనీశ్వరుడు యొక్క సంచారం జరుగుతూ ఉంది పరస్పర వీక్షణ అనేది రాశిని చూడటం వల్ల ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం ఇక్కడ ఏదైనా పని అనుకుంటే కొద్దిగా ఆలస్యంగా అవుతూ ఉండడం ఏదైనా పని తలస్తే కనుక దానికంతా కూడా కొంచెం బతకంగా పని చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఇక్కడ కొంచెం ఈ యొక్క ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడ్డానికి ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి ప్రదక్షణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన జీవితంగా ఉంటుంది నవగ్రహ దేవాలయంలో ప్రతినిత్యం కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల యొక్క కారణం అవుతుంది ఈ యొక్క నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం కోసం ఇదేంతా కూడా ఈ యొక్క కాలబరవ స్వామి దేవాలయంలో అభిషేకాది హోమాత కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ ఈ యొక్క మహాకాళి దేవాలయంలో మహాకాళి దేవాలయంలో విశేషంగా నిమ్మకాయలు మాలను గాని ఈ యొక్క పసుపు కుమ్ముకుమతోటి గంధోదకం తోటి ప్రధానంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం మహాకాళికి జపము ఆచరించడం వల్ల ఈ యొక్క ఈ యొక్క పరస్పర శనీశ్వర వీక్షణ అంతా కూడా సమసప్తక వీక్షణ నుంచి బయటపడడానికి ఈ యొక్క శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయుగానికి కారణం అవుతుంది ఇంట్లో చిన్న చిన్న చికాకులు అనేది చూస్తూ ఉంటారు దాని నుంచి బయటపడడానికి నరకోశ నరపీడ నరశానికి కారణం అవుతుంది కావున ఈ యొక్క కన్యారాశి జాతకులంతా కూడా ఇటువంటి జపహోమాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రేష్టమైన జీవితానికి కారణం ప్రధానంగా శనీశ్వరుడికి అంగారకుడికి కేతుకి బుధుడికి శుక్రుడికి అంతా కూడా జపహోమాది శాది కార్యక్రమాలు చేసుకోవడం రాజయుగానికి అవుతుంది కావున ఈ గ్రహాలకి శాంతి పూజలు ఆచరించండి శ్రేష్టమైన జీవితం చేయించడానికి వ్యాపారంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉన్నాయి లాభాలు గణించడానికి ఆస్కారం ఉన్నాయి కావున ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఆచరించడానికి ప్రతినిత్యం కూడా మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది కావున ప్రధానంగా వీరంతా కూడా మీ జన్మ జాతకాన్ని జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకోవడం వల్ల రాజయోగ కారణం అవుతుంది మీరంతా కూడా గోమాత సేవనే ఆచరించాలి గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలకపిండి గ్రాసాన్ని గోమాతకు సమర్పించడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి కారణం ఎవరైతే కనుక ప్రతినించం కూడా శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరిచుకుంటూ ఉంటారు రాజయోగానికి కారణం అవుతుంది కూడా ఆచరిస్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క హనుమతారాధనలో భాగంగా ధనుభాగ్ పూజ అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల హనుమతి శ్రీరాములు తాయన మా నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రీరామచంద్రుడు అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టైశ్వరుడు ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క హనుమతారాధన చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం శ్రీమాత